Hi sir, Raghav sir.
Hi.
మీరు మొన్న ఓటేశారా?
వేసాం.
ఏ పార్టీకి వేశారు? వైసీపీకి వేసారా, టీడీపీకి వేసారా?
వైసీపీ.
ఏ వైసీపీకి ఎందుకు వేశారు ఓటు మీరు?
అంటే ఇప్పుడు మనం బేసిక్గా బ్రాందీ షాప్ కాడికి వెళ్ళినప్పుడు ఇది వరకు మార్పిఎస్ అని, రాయల్ స్టాగ్ అని, రాయల్ గ్రీన్ అని ఏదో బ్రాండ్ చెప్పేవారు. ఇప్పుడు బ్రాందీ షాప్కి వెళ్తే నూట ముప్పై, నూట యాభై, రెండు వందల కాయ అంటే ఎవడైనా ఇచ్చేది. ఇష్టమైంది అది. అంటే చదువు రాని వాళ్ళకి దగ్గర అంటే ఇప్పుడు ఆ బ్రాండ్ తిరగలేదు ఏదో చెప్తారు కదా, ఇది బ్రాందీ విస్కీ అంటాడు, బ్రాందీ అంటాం, అంతా అయిపోయింది. ఇంకేంటి, ఇంకా అంతకన్నా ఏం కావాలి మనకి? ఇప్పుడు నేను లేబర్ పని పెయింటింగ్ పెయింటింగే చేసుకుంటా, నువ్వు ప్రొఫెషనల్, నీ ప్రొఫెట్ రిపోర్టర్ చేసుకుంటావు, ఇంక అంతకన్నా ఏం చేస్తావు నువ్వు? మరి ఎవడైనా సరే వెళ్ళి సాయంత్రం బ్రాందీ షాప్ వెళ్ళి కూర్చోవాల్సిందే కదా, నువ్వైనా నేనైనా కదా. ఇంకంతగా ఏంటి ఇంకా ఎవడైనా ఏ ప్రొఫెషనల్ సాఫ్ట్వేర్ అయినా బొక్క అయినా ఏదైనా ఆడ చేసుకోవాలి. అదే నువ్వు బార్కి వెళ్తా, నేను బ్రాందీ షాప్కి వెళ్తాను, అంతే తేడా. నీకు నాకు పెద్ద తేడా ఏం లేదు కదా. సో.